Subscribe now Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 0.5 mm red and light green rice బీడ్స్తో 2 lines 17 inches necklace తయారు చేయుట. 0.5 mm red and light green rice బీడ్స్తో 2 lines 17 inches necklace తయారు చేయుటకు కావలసిన material: white colour nylon thread, 0.5 mm red colour rice beads, 0.5 mm light green rice beads, 11 mm lengthy needles 2, 0.10 mm microplated red and green stones nakshi ball, B7000 multipurpose adhesive gum, thread cut చేయడానికి ఉపయోగించే scissor, microplated small back chain with hook. ఇప్పుడు 0.5 mm red and light green rice బీడ్స్తో 2 lines 17 inches necklace తయారు చేద్దాం. మొదటగా లెంగ్తీ నీడిల్ ఐలోనికి నైలాన్ థ్రెడ్ని ఈ విధంగా ఎక్కించుకుని ఇలాగా 2 లైన్లు తీసుకోవాలి. తరువాత మరొక లెంగ్తీ నీడిల్ ఐలోనికి ఇంకొక నైలాన్ థ్రెడ్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. అలాగే 2 లైన్లు తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నీడిల్స్లోని నైలాన్ థ్రెడ్ ఎండింగ్ని తీసుకుని ఈ విధంగా స్మాల్ బ్యాక్ చైన్ రింగ్లోనికి ఇలా ఎక్కించుకుని గట్టిగా ముడి వేసుకోవాలి.
ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ ముడి వేసిన చోట B7000 adhesive గమ్ముని ఇక్కడ దించాలి. దానివల్ల దారం స్లిప్ అవ్వడం కానీ జారిపోవడం కానీ ఉండదు. ఇప్పుడు ఈ విధంగా రెడ్ రైస్ బీడ్స్ని లైట్ గ్రీన్ రైస్ బీడ్స్ని ఎక్కించుకుని మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు లైన్కి 23 రెడ్ కలర్ రైస్ బీడ్స్, తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 13 లైట్ గ్రీన్ రైస్ బీడ్స్, అలాగా రెండో లైన్ కూడా ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఒక నక్షి బాల్ని ఇక్కడ ఎక్కించుకుని తర్వాత రెండో సైడ్ కూడా ఇట్లాగే ఎక్కించుకుని నెక్లెస్ కంప్లీట్ చేసుకోవడం చేయాలి. ఇప్పుడు B7000 గమ్ముని ఈ థ్రెడ్ ముడి వేసిన చోట ఇలా పెడతారు. ఇలా గమ్ముని పెట్టడం వల్ల ముడి ఊడిపోవడం కానీ జారటం కానీ ఉండదు. ఇలాగే రెండో పక్క కూడా గమ్మునిలాగా అతికించుకోవాలి. గమ్ డ్రై అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే రెండో పక్క కూడా.
ఇప్పుడు నెక్లెస్ తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుంది. 17 inches necklace with red and light green rice beads. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 17 inches necklace price ₹199 only.
Price is negotiable.
ఈ ఛానల్లోని వీడియోస్లో చూపించిన ఏ necklace, chain or any item customize చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact WhatsApp number 7416219446. Smee Creations.
For sales and queries contact Smee Creations WhatsApp number 7416219446.
Please like, comment, share, subscribe Smee Creations.
Thank you for watching Smee Creations.